మన ఆరోగ్యానికి, అందానికి ఎక్కడెక్కడో పరిష్కారాలు వెతుక్కుంటాం. వేలకు వేలు ఖర్చు చేస్తే తప్ప పరిష్కారం లభించదని అనుకుంటాం. కానీ మన ఇంటి పదార్థాలు, పెరటి మొక్కల్లోనే ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టే లక్షణాలు ఉన్నాయి. వాటిపై మనకు అవగాహన లేకపోవడమే కారణం. అందులో కలబంద కూడా ఒకటి. కలబంద అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా చక్కగా దోహదపడుతుంది. ఇది అద్భుతమైన సన్ స్క్రీన్ గాను వ్యవహరిస్తుంది. స్కిన్ ఎలర్జీలను దూరం చేయడంలో దిట్ట. కలబంద రసాన్ని ముఖానికి పట్టిస్తే చర్మం ప్రకాశవంతంగా మారుతుంది. ఇంకా కాలిన గాయాలపై కలబంద రసాన్ని పూతలా పూస్తే గాయాలు మటుమాయం అవుతాయని బ్యూటీషియన్లు అంటున్నారు. ఇంకా ఎన్ని ఉపయోగాలున్నాయో తెలుసుకుందాం. కలబంద రసంలో కాస్త కొబ్బరి నూనె వేసి బాగా కలపాలి. దీన్ని మోచేతులు, పాదాల వద్ద నల్లగా ఉన్న చోట పూస్తే నలుపు పోతుంది. ఉదయం పరగడుపున కలబందను సేవిస్తే ఉదర సంబంధ సమస్యలు తొలగిపోతాయి. రోజ్ వాటర్, కలబంద రసం సమానంగా తీసుకొని బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని పొడిబారిన చర్మంపై పూస్తే చర్మం కళకళలాడుతుంది. కలబంద రసంలో అర స్పూన్ ముల్తానీ మట్టి, అర స్పూన్ చందనపు పొడి కలపాలి. ఈ పేస్టును ముఖంపై ప్యాక్లా వేస్తే మొటిమలు మటుమాయమవుతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.